Chiku TV.
గుండు రాక్షసి యొక్క శిక్ష. ఆ సంఘటన తర్వాత పుష్పక్ తన భార్య సీమతో పాటు రాయ్పూర్ గ్రామానికి షిఫ్ట్ అయ్యాడు. ఇక్కడ తను సీమతో పాటు కొత్త జీవితాన్ని జీవించాలనుకున్నాడు. కానీ ఎప్పటిలాగే ఈసారి కూడా పుష్పక్కి ఈ సమస్య వెంటాడుతూనే ఉంది. ఇంత రాత్రి వేళల్లో ఇంతలా భయంకరమైన శబ్దం ఎవరిది? ఎవరు ఇంత భయంకరమైన నవ్వు నవ్వుతున్నారు? చాలా సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఒక రాక్షసి దాడి చేస్తూ ఉంటుంది. తను రోజు రాత్రి గ్రామానికి వచ్చి ప్రజల వెంట్రుకలు కత్తిరించి వారికి గుండు చేసి వెళ్ళేది. ఒకవేళ ఎవరైనా గ్రామస్తులు తనను ఎదిరిస్తే అప్పుడు తను వారిని చంపుతానని బెదిరిస్తూ ఉండేది.
నన్ను వదిలేయండి గుండు రాక్షసి గారు, నేను మీకు ఏ ద్రోహం చేశాను? గత సంవత్సరం కూడా మీరు నా వెంట్రుకలను కత్తిరించారు. దయచేసి నన్ను గుండుగా మార్చకండి.
ఎవరైతే మారరో వారిని నేనే మారుస్తాను.
దాని అర్థం?
ఎవరైతే మారరో వారిని నేనే మారుస్తాను. ఇలా చెప్పేసి ఆ గుండు రాక్షసి ఆ గ్రామస్తులను వెంట్రుకలను తొలగించి గుండుగా మార్చేది. ఇంకా అక్కడి నుంచి వాయువేగంతో వెళ్ళిపోయింది. ఈ విషయం గ్రామం మొత్తం విస్తరించింది. ఇంకా పుష్పక్కు ఈ విషయం తెలియడానికి సమయం పట్టలేదు.
ఇదైతే పెద్ద సమస్య. ఒకవేళ రాక్షసి ఇలాగే దాడి చేస్తే అందరూ గుండుగా మారాల్సిందే.
పుష్పక్ గారు, మీరు సరిగ్గా చెప్పారు. కానీ తనను వదిలించుకోవడం చాలా కష్టం. తను చాలా ఘోరంగా చనిపోయింది. అందుకే అందరిపై పగ తీర్చుకుంటుంది.
కానీ అసలు ఏం జరిగింది అప్పుడు?
కొన్ని సంవత్సరాల క్రితం ఆ రాక్షసి తన భర్తతో పాటు పక్క గ్రామంలో నివసించేది. వారికి కొత్తగా వివాహం జరిగింది. కొన్ని రోజుల తర్వాత తన భర్త హింసించడం మొదలుపెట్టాడు. తనకి కట్నం కోసం వేధించసాగాడు. దానిని తను ఇవ్వలేకపోయింది. తర్వాత తన భర్త తనపై ఇంకా దాడి చేయడం మొదలుపెట్టాడు. తను పొడవైన వెంట్రుకలను కత్తిరించి తనను గుండుగా మార్చేశాడు. ఆ బాధను తట్టుకోలేక ఇంకా తను ఆత్మహత్య చేసుకుంది. పగతో తను ఒక రాక్షసిలా మారింది. ఆ రోజు నుంచి ప్రతి మొగాడిని గుండుగా మార్చి పగ తీర్చుకుంటుంది.
ఇదా విషయం.
ఈ విధంగా మా గ్రామంలోని అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
పుష్పక్కు అనిపించింది, బహుశా తను కూడా రాక్షసి నుండి తప్పించుకోలేనని. ఇలా ఆలోచించి తను ఇంటివైపు వెళ్తాడు. అక్కడ సీమ తన కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. సీమ అడగడంతో తనకు విషయం మొత్తం వివరించాడు. దాని తర్వాత సీమ ఇలా అంటుంది, విషయాన్ని బట్టి చూస్తే రాక్షసికి చాలా అన్యాయం జరిగి ఉన్నట్టుంది. అలాగే తనకు జరిగిన అన్యాయానికి పగ తీర్చుకోవాలి కదా. పుష్పక్కి కొంచెం కొంచెం విషయం అర్థమవుతూ ఉంటుంది. దాని తర్వాత తను రాక్షసి గ్రామానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఆరా తీస్తాడు. ఇంకా అందరినీ అడుగుతూ ఉంటాడు. తిరిగి ఆ దారిలోనే గ్రామానికి వెళ్తున్నప్పుడు,
ఈ శబ్దం ఏంటి? ఇదేంటిది? ఎవరది? నా ముందుకు రండి. దాగుడు మూతలు ఆడడం అవసరం లేదు. గుండు రాక్షసి, నాకు నీ గురించి మొత్తం తెలిసిపోయింది. ఇప్పుడేం ప్రయోజనం లేదు.
ఎవరైతే మారరో వారిని నేనే మారుస్తాను.
దీని నుండి గ్రామస్తులు దూరంగా ఉండడం చాలా కష్టం.
ఆ రాత్రి పుష్పక్కు చాలా భయంకరంగా గడిచింది. ఇంటికి రాగానే తను సీమకు విషయాన్ని వివరించాడు. దాని తర్వాత తన భార్యను గ్రామంలోని మహిళలను సమావేశపరచమని కోరతాడు. సీమకు మొదట అర్థం కాలేదు. కానీ పుష్పక్ చెప్పిన తర్వాత తనకి విషయం మొత్తం అర్థమైంది. బాగా చీకటి పడింది. రాక్షసి వచ్చే సమయం ఆసన్నమైనది. నాలుగు వైపులా భయంకరమైన నిశ్శబ్దం, ఇంకా వేగంగా గాలులు వీస్తున్నాయి. రమేష్ పేరుగల మనిషి నగరం నుండి గ్రామానికి తిరిగి వస్తున్నాడు. కానీ అంతలోనే తను రాక్షసి చేతికి దొరికాడు.
నన్ను వదిలేయండి రాక్షసి గారు, నేను మీకు ఏ హాని చేయలేదు.
ఎవరైతే మారరో వారిని నేనే మార్చేస్తాను. అయితే అప్పుడే రమేష్ భార్య అక్కడికి వచ్చింది. రాక్షసి గారు, తనని ఏమీ చేయకండి. మీరు దేనికోసం శిక్షిస్తారో తను ఇప్పుడు అలా చేయట్లేదు.
నీకిది ఎలా అర్థమైంది? నేను ఎందుకోసం తనను శిక్షిస్తున్నాను? హాహా, నాకు తెలుసు. కొన్ని నెలల క్రితం తను నాపై చెయ్యి చేసుకున్నాడు. అందుకే మీరు ఇలా చేస్తున్నారు. నీకు ఈ విషయం ఎవరు చెప్పారు?
నేనే. నాకు తెలిసిపోయింది ఎవరైతే మారరో వారిని మీరు మార్చేస్తారని. భర్త వల్ల జరిగే దాడులను మార్చాలనుకుంటున్నావు. అయినా మళ్ళీ మళ్ళీ ఎవరైతే చేస్తున్నారో వారిని శిక్షించాలనుకుంటున్నారు.
ఎవరైతే మారరో వారిని నేను మారుస్తాను.
మాకు మీపై సానుభూతి దుఃఖం ఉంది. మీకు ఏదైతే జరిగిందో అలా జరిగి ఉండకూడదు. ఇంకా మీరేదైతే చేస్తున్నారో దానితో మహిళలకు శాంతి దొరుకుతుంది. అది ఇప్పుడు జరిగే దాడులను ఆపుతుంది. కానీ ఈ విధంగా అమాయకులను భయపెట్టడం సరైనది కాదు. చిన్న చిన్న పిల్లలు కూడా సంతోషంగా బ్రతకకుండా భయపడుతూ ఉంటున్నారు.
నాకు వేరే దారి కనిపించలేదు. నేను ఎప్పుడైతే ఇక్కడ మహిళలపై దాడులను వారి భర్తల ద్వారా జరగడం చూశానో అందుకే నేను వారికి బుద్ధి చెప్పాలని ఇలా ఆలోచించాను.
మీరు చేసేది ఏమాత్రం తప్పు కాదు. ఇంకా పురుషులతో పాటు మహిళలు, పిల్లలు కూడా భయంగా జీవిస్తున్నారు. ఇంకా వారందరికీ ఈ విషయం తెలిసిపోయింది, వారి ద్వారా జరిగే దాడులకు ఎలాంటి శిక్ష పడుతుందో.
వీరంతా ఎప్పుడైతే వారి భార్యలను కొట్టడం మానివేస్తారో నేను అప్పుడే ఈ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోతాను. ఈ మాట విని గ్రామంలోని మగవారందరూ వారు చేసిన తప్పులకు క్షమాపణలు అడిగారు. ఇంకా వారు ప్రమాణం కూడా చేశారు, మళ్ళీ వారు ఇలా ఎప్పటికీ చెయ్యమని. దాని తర్వాత మళ్ళీ రాక్షసి ఎవరైతే మళ్ళీ దాడులు చేస్తే కనుక మళ్ళీ తిరిగి వస్తానని అందరినీ బెదిరించింది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు మళ్ళీ ఒకసారి తెలివైన పుష్పక్ తన తెలివితో ఆ గ్రామాన్ని రక్షించాడు. మళ్ళీ ఒకసారి అందరికీ నచ్చేశాడు.
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికన్నా ముందుగా మా కార్టూన్ షోస్ని చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.